Kovvur town indoor stadium, Kovvur మండలం వేములూరులోని పోట్రు సోమరాజు వెంపాటి నారాయణ దయానంద ఆంగ్లో వేదిక్ స్కూల్లో, పసివేదులలో ఆలపాటి బుల్లి గురవయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో, పెద్దేవం గ్రామంలో ఆడుదాం ఆంధ్రాను తానేటి వనిత ప్రారంభించారు. కొవ్వూరు టౌన్లో హోంమంత్రి తానేటి వనిత కాసేపు బ్యాడ్మింటన్ ఆడి క్రీడాకారులకు ఉత్సాహాన్ని నింపారు. Kovvur RDO Ashutosh Srivastava, assistant collector under training Yashwant రెడ్డితో నాయకులు క్రీడాకారులతో బ్యాడ్మింటన్ ఆడారు. అనంతరం వేములూరులో డిఏవి స్కూల్లో విద్యార్థులతో కలిసి ఆడారు. బెలూన్స్ ఎగరవేసి క్రీడా పోటీలను ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి క్రీడా జ్యోతిని వెలిగించారు. పెద్దేవం గ్రామంలో వాలీబాల్ క్రీడలో హోంమంత్రి తానేటి వనిత పాల్గొన్నారు. తానేటి వనిత మాట్లాడుతూ క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసి జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తోందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పోటీల్లో 34 లక్షల మందికి పైగా క్రీడాకారులు పోటీ పడనున్నారని తెలిపారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి క్రీడా పోటీలు జరగలేదన్నారు. ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో డిసెంబర్ 26వ తేదీ నుంచి ఫిబ్రవరి 10వ తేదీ వరకు మొత్తం 47 రోజుల పాటు నిర్విరామంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరారు. గ్రామీణ స్థాయి నుంచి క్రీడాకారుల్లో ఉన్న క్రీడా ప్రతిభను వెలికితీసి అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పోటీలకు శ్రీకారం చుట్టామని తెలిపారు.